నమస్కారం, నేను మీ రాజశేఖర రెడ్డి అడ్వకేట్. మీరు ఇలాంటి కేసెస్ చాలా వినుంటారు. నాకు కూడా ఈ మధ్య నా యూట్యూబ్లో వీడియోస్ చేసి ఆంధ్ర నుంచి ఒక అతను ఫోన్ చేసి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. తనే కాదు, ఇలాంటి చాలా క్వశ్చన్స్ నాకు వస్తున్నాయి. అదేంటి అంటే, నా భార్య పుట్టింటికి పండక్కని వెళ్ళింది, అప్పటి నుంచి వస్తా వస్తా అని రావట్లేదు. నేను కాల్ చేసినా సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వట్లేదు. నేను వెళ్ళి అడిగినా కూడా నేను వస్తాను నువ్వు వెళ్ళు అంటుంది తప్ప, వెళ్ళి 1 ఇయర్ అవుతుంది, తను ఇంకా రాలేదు. నాకేమనిపిస్తుంది అంటే తనకు నా నుంచి దూరంగా ఉండాలనిపిస్తుందేమో అని అనిపిస్తుంది. సో నేను ఈ కారణంతో డైవర్స్ తీసుకోవచ్చా, కోర్టు నుంచి డైవర్స్ తీసుకొని ఇంకో పెళ్లి చేసుకోవచ్చా అంటే, క్లియర్గా వినండి. మీ భార్య లేదా మీ భర్త ఇద్దరిలో ఎవరైనా సరే మీకు దూరంగా వెళ్ళి ఏ కారణం లేకుండా మీతో 2 ఇయర్స్ పాటు కంటిన్యూస్గా దూరంగా ఉంటే, 2 ఇయర్స్ తర్వాత ఇమ్మీడియట్గా మీరు కోర్టులో డైవర్స్ అప్లై చేస్తే ఈ గ్రౌండ్ కింద మీకు డైవర్స్ రావచ్చు. కానీ దీనికి కండిషన్స్ ఏంటి అంటే, తను ఏ కారణం లేకుండా మీకు దూరంగా ఉండాలి, అది 2 ఇయర్స్ కంటిన్యూస్గా అయి ఉండాలి. స్టడీస్ కోసము, జాబ్ కోసము, లేదా హెల్త్ బాలే అని చెప్పేసి వాళ్ళ అమ్మగారింట్లో ఉండడం, లేదా మీ మెంటల్ క్రుయాలిటీ లేదా ఫిజికల్ క్రుయాలిటీ, మీరు క్రూరంగా హింసించడం వల్ల తను దూరంగా ఉండడం అనేవి ప్రాపర్ రీజన్స్ అవుతాయి. ఈ రీజన్స్ కింద మీకు డైవర్స్ రాదు. అంటే ఈ రీజన్స్ వల్ల తను మీకు దూరంగా ఉంటే దాని కింద డైవర్స్ రాదు. అంటే ఏ కారణం లేకుండా మీకు దూరంగా ఉండాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో కనుక తను 2 ఇయర్స్ పాటు కంటిన్యూస్గా దూరంగా ఉంటే ఆ గ్రౌండ్ పైన మీరు డైవర్స్ తీసుకోవచ్చు. ఈ వీడియో మీలాంటి వాళ్ళకి చాలామంది యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికైనా న్యాయమేవ జయతే. జై హింద్.